శారదకి ముగ్గురు కొడుకులు, రమేషు, సురేషు, గణేషు. వాళ్ళు ముగ్గురు కూడా బాగా చదివేవాళ్ళు. వాళ్ల చదువుల కోసం శారద ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసింది. ముగ్గురికి ఉద్యోగాలొచ్చాయి. ముగ్గురికి ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఆ డబ్బంతా కూడా వాళ్ళు చేసిన అప్పులు కడుతూ ఉంటారు. ఆ సమయంలోనే శారద వాళ్ళ ముగ్గురు కొడుకుల్ని పిలిచి వారితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది.
చూడండి బాబు, మీరెంతో కష్టపడి ఉద్యోగాలు సంపాదించారు. ఇక మీకు పెళ్ళిళ్ళు చేసేస్తే నా బాధ్యత తీరిపోద్ది. మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డారు కాబట్టి తొందరగా పెళ్లి చేయాలని నేను మీ నాన్నగారు నిర్ణయించుకున్నాం.
అమ్మా, ఇప్పుడే కదా మాకు ఉద్యోగాలు వచ్చాయి. వెనక చాలా అప్పులున్నాయి. ఆ అప్పులు మొత్తం తీర్చుకుంటే మనం అప్పుల బాధ నుంచి బయటపడతాం కదా.
నువ్వు చెప్పింది నిజమే, కానీ మీరు వయసులో ఉన్నప్పుడు జరగాల్సిన ముచ్చట పూర్తయిపోతే బాగుంటది కదా. అప్పులు ఎప్పుడైనా తీర్చుకోవాల్సిందే కదా.
అందుకు రమేష్ పెళ్లికి సరే అంటాడు. మిగిలిన ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉండగా వారిని కూడా బ్రతిమిలాడుతుంది శారద. సురేషు, గణేష్ కూడా పెళ్లికి ఓకే చెప్పడంతో ముగ్గురికి మంచి సంబంధాలు చూస్తుంది. సరిగ్గా వారం రోజులు తిరిగేలోపే వారికి సంబంధాలు చూడ్డం, పెళ్లిళ్ళు కూడా చేసేయడం జరిగిపోతుంది. రమేష్ భార్య anamika, సురేష్ భార్య అవని, గణేష్ భార్య అంజలి. వాళ్ళు ముగ్గురు కూడా బాగా డబ్బున్న కుటుంబం నుంచి వచ్చారు. ముగ్గురు కూడా మూడు రకాల స్వభావాలు కలిగిన వాళ్ళు. ముగ్గురు అత్తగారి ముందు బాగా మంచిగా నటిస్తూ ఉంటారు. కానీ పక్కకెళ్ళి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు.
మా ఇంట్లో ఉన్న సౌకర్యాలు ఇక్కడ అసలు లేవు. ఏంటో ఈ కర్మ. నాకు గవర్నమెంట్ ఉద్యోగం అని చెప్పి మా నాన్న పెళ్లి చేశాడు. కానీ అసలు ఎలాంటి కుటుంబంలోకి వస్తానని ఊహించలేదు. ఏదైనా కావాలంటే మాత్రం వెనకాల చాలా అప్పులున్నాయి, అవి ఇవి అని సమాధానం చెప్తున్నాడు మా ఆయన. మా ఆయన కూడా అదే డైలాగ్, అప్పులున్నాయి అప్పులున్నాయని. కట్నం ఇచ్చాం కదా, డబ్బులన్నీ ఏం చేశారు? నిజమే, పెళ్లి కూడా పెద్ద గ్రాండ్గా ఏం జరగలేదు. డబ్బులు బాగానే మిగిలుంటాయి, అప్పులు తీర్చుకోవచ్చు కదా. మనమేంటో ఇంటికి పని మనుషులు లేరని ముగ్గురు పని మనుషుల్లాగా వచ్చినట్టుంది
అని ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అవన్నీ మామగారు ప్రసాద్ విని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ళు ముగ్గురు వాళ్ళల్లో వాళ్ళు మాటలు చెప్పుకోవటం మానేసి వాళ్ళ భర్తల్ని అది కావాలని ఇది కావాలని అడుగుతూ ఉంటారు. దానివల్ల ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో గొడవల సంగతి అత్తగారికి అస్సలు నచ్చేది కాదు. ఎందుకంటే అత్తగారి ముందు మాత్రం వాళ్ళు వినయాన్ని నటిస్తూ ఉంటారు. ఒకరోజు anamika, రమేషు గొడవ పడుతూ ఉంటారు.
ఏవండి, ఈ ఇంట్లో నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో తెలుసా? ఏది కావాలన్నా మా పుట్టింటోళ్ళని అడిగి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మా అమ్మ నాన్న ఏమన్నా అడిగితే, ఏ మీ ఆయన ఏం చేస్తున్నాడు, ఇది కూడా కొనివ్వలేడా అని నన్ను అడుగుతున్నారు. ఏంటండి నాకు ఈ కర్మ?
చూడనామిక, ఇంకొక సంవత్సరం కష్టపడితే మేం చేసిన అప్పులన్నీ తీరిపోతాయి. ఒక్క సంవత్సరం తర్వాత మనకి ఏది కావాలంటే తెచ్చుకోవచ్చు. అప్పుడు నాకు శాలరీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టు.
ఏడాది పాటు ఇలా బికార్ దానిలాగా ఉండాలన్నమాట. అసలు పెళ్ళెందుకు చేసుకున్నారు? అప్పులన్నీ తీరిపోయిన తర్వాత చేసుకోవచ్చు కదా.
అంటూ కోపంగా బయటకొస్తుంది. ఎదురుగా అత్తగారుంటారు. anamika చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అత్తగారు విన్నారేమో అనుకుంటూ ఉంటుంది. శారద లోపల ఏం జరిగిందో విని కూడా ఏమీ తెలియనట్టుగా,
ఏంటమ్మా ఏదో గొడవ పడుతున్నావు, నాకేం అర్థం అవ్వట్లేదు.
ఆ మాటలకి anamika నవ్వుతూ,
ఏం లేదు అత్తయ్య గారు, మొగుడు పిల్లల తర్వాత చిన్న చిన్న గొడవలు ఉంటాయి కదా, అలాంటివిలేండి సరదా సరదా గొడవలు
అని anamika అంటుంది. ఇక శారద సరేనమ్మా అంటూ అక్కడి నుంచి చాలా బాధగా వెళ్ళిపోతుంది. తర్వాత తన మనసులో శారద ఇలా అనుకుంటుంది
పెద్ద కోడలు ఎట్టా ఉందంటే మరి మిగిలిన ఇద్దరు కోడలు ఎట్టాగున్నారో ఏమో, వాళ్ళను కూడా గమనించాలి
అని అనుకుంటుంది. ఆ రోజు సాయంత్రం సురేష్ ఇంటికొచ్చిన వెంటనే సురేష్ని ఈ విధంగా అడుగుతుంది శారద.
బాబు, మీ ఇద్దరు బాగానే ఉంటున్నారా? అమ్మాయి నువ్వు?
ఏమ్మా అలా అంటున్నావు? మాకేం, మేం బానే ఉన్నాంగా. ఏం జరిగిందమ్మా?
ఏమీ లేదులే బాబు, ఇప్పుడు మన కుటుంబ పరిస్థితి ఏం బాలేదు కదా, అమ్మాయి ఇబ్బంది పడుతుందేమోనని అడిగే.
అమ్మా, నువ్వు అనుకున్నట్టు అవని అందరిలాంటి అమ్మాయి కాదమ్మా. చాలా మంచి అమ్మాయి. ఇంట్లో పరిస్థితులన్నీ అర్థం చేసుకుంటుంది. చాలా గొప్ప గుణం ఉన్న అమ్మాయి. ఈ విషయంలో నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. నా మాట నమ్మమ్మా అని అంటాడు సురేష్. ఆ మాటలన్నీ కూడా తోటికోడలు ముగ్గురు వింటారు.
అయితే మిగిలిన వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారన్నమాట. నేనే అనవసరంగా నోరు జారుతున్నాను. ఇక్కడి నుంచి నా భర్త దగ్గర కూడా నేనే ఇలాగే ఉండాలి
అని అంజలి అనుకుంటుంది. anamika కూడా తన మనసులో అలాగే అనుకుంటుంది
నా భర్త ఎంత మంచివాడు, నేనే అతన్ని అపార్థం చేసుకున్నాను. ఇక నుంచి నేను అలా ఉండను. ఆయన ఏది చెప్తే అలాగే చేస్తాను
అని అవని అనుకుంటుంది. ఇక అంజలి వాళ్ళిద్దరితో ఇలా అంటుంది
ఏంటక్కా నువ్వు మా ముందేమో ఇలా మాట్లాడతావు, నీ భర్త ముందేమో అత్తగారి ముందు ప్రేమ నటిస్తున్నావు. నేను వాళ్ళ ముందు ప్రేమ నటించడం లేదు, మీ ముందే మీ మాటలు చెప్తున్నాను, మీ ముందు నటిస్తున్నాను. ఎందుకంటే నేను మీలాగా మాట్లాడిపోతే నన్ను దూరం చేస్తారన్న భయంతో. అయ్యో అక్క, నువ్వెంత మంచిదానివో, మేమే అనవసరంగా నోరు జారేసామనిపిస్తుంది. ఇక్కడి నుంచి మేం కూడా మా భర్తలకి సపోర్టుగానే ఉంటాం
అని అక్కడి నుంచి అంజలి కూడా వెళ్ళిపోతుంది. anamika తన మనసులోనూ అదే భావించి అక్కడి నుంచి వెళ్తుంది. కొంత సమయం తర్వాత సురేష్తో అవని మాట్లాడుతూ ఇలా అంటుంది
అత్తగారికి నా గురించి గొప్పగా చెప్పి నా పరువు కాపాడారు. నేనన్న మాటలన్నిటికీ క్షమాపణ కోరుతున్నానండి. నేనే అర్థం చేసుకోకుండా ఉన్నాను, నన్ను క్షమించండి
అని అవని అంటుంది. అవని, నువ్వు నా భార్యవి. ఇలాంటివి మన మధ్య ఉండకూడదు. ఒక్క సంవత్సరం ఓపిక పడితే మన అప్పులన్నీ తీరిపోతాయి.
ఏవండి, నాకేదైనా ఒక చిన్న ప్రైవేట్ ఉద్యోగం ఇప్పించండి, కష్టపడతాను. సంవత్సరం కాదు, 6 నెలల్లో అప్పులు తీర్చేసుకుందాం.
ఆ మాటలకి సురేష్, మేం కష్టపడుతున్నాం కదా, నువ్వెందుకు కష్టపడ్డం ఇప్పుడు అని అంటాడు. అవని మాత్రం అస్సలు ఒప్పుకోదు. ఇద్దరం కలిసి కష్టపడితే కదా సంతోషంగా ఉండగలం అంటుంది. అప్పులన్నీ తీరిపోయిన తర్వాత అప్పుడు ఉద్యోగం మానేస్తాను అనటంతో సురేష్ సరే అంటాడు. తన భార్య ఒక చోట ఉద్యోగం చేయటం కోసం వెతుకుతాడు. కొన్ని రోజుల తర్వాత తనకి ఉద్యోగం దొరుకుతుంది. ఆమె ఆ ఉద్యోగంలో చేరుతుంది. అది చూసిన మిగిలిన కోడలిద్దరూ కులుకుంటూ ఉంటారు. అత్తగారు అవనినేమో పొగుడుతూ ఉంటుంది. ఒకరోజు అంజలి తన భర్త గణేష్ దగ్గరికి వెళ్ళి గణేష్తో ఇలా అంటుంది.
ఏవండి, నేను గత కొన్ని రోజుల నుంచి మీతో గొడవ పడడం లేదు కదా?
లేదు, ఎందుకలా అంటున్నావు?
ఎందుకంటే ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయానండి. పెళ్లి కాకముందు ఎలా ఉన్నామనేది గొప్ప విషయం కాదు. పెళ్ళైన తర్వాత భర్త కుటుంబాన్ని ఎంత బాధ్యతగా మన కుటుంబంలాగా చూసుకుంటున్నాం అనేదే ముఖ్యం. ఇప్పుడు కష్టమైనా నష్టమైనా భరించాలి కదా. నేను మీకు సహాయంగా ఉండాలనుకుంటున్నాను. అవని అక్క ఉద్యోగంలో చేరింది, నాకు కూడా ఏదైనా ఉద్యోగం ఇప్పించండి. డబ్బు సంపాదించి మనం అప్పులన్నీ తీర్చేసుకుందాం.
మంచి ఆలోచనే. అవని వదిన వాళ్ళ కంపెనీలో ఏమైనా ఉద్యోగాలున్నాయేమోనని కనుక్కుందాం. ఒకసారి నాతో ఉన్నాయని కూడా చెప్పినట్టుంది, వదిన్నే అడుగు. అందుకు అంజలి సరే అంటుంది. సాయంత్రం అవని వచ్చిన వెంటనే అదే విషయాన్ని అడుగుతుంది. అవని ఉద్యోగాల గురించి చెప్పటం ఆమె చాలా సంతోషపడుతుంది. ఇక ఇద్దరు కలిసి ఉద్యోగానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసిన anamika కూడా ఉద్యోగంలో చేరుతుంది. ముగ్గురు కలిసి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అలా ముగ్గురు వాళ్ళ కుటుంబాల కోసం కష్టపడుతూ ఉంటారు. త్వర త్వరగా అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా 4 నెలలు గడిచిపోయాయి. చాలా అప్పులు తీరిపోయినందుకు వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. ఇంకొక 2 నెలలు కష్టపడితే అప్పుల బాధ నుండి విముక్తి పొందొచ్చు అనుకుంటారు. అలా మాటలు చెప్పుకుంటూ మార్కెట్కి చేరుకుంటారు. ఆ సమయంలోనే వాళ్ళకి తన స్నేహితురాలు శాంతి అనే అమ్మాయి కనబడుతుంది. శాంతి వాళ్ళ ముగ్గురికి స్నేహితురాలే. అది తెలుసుకున్న వాళ్ళ ముగ్గురు ఆశ్చర్యపోతారు.
అసలు మీ ముగ్గురిని చూసి ఆశ్చర్యంగా ఉంది. నా ముగ్గురు స్నేహితులు ఒకే ఇంటికి కోడలుగా వెళ్ళారా
అని అంటుంది శాంతి. శాంతి మాటలు విన్నాక ముగ్గురు తోటికోడళ్ళు అసలు ఇదంతా ఎలా జరిగింది అని అనుకుంటారు. వాళ్ళు ముగ్గురు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. అప్పుడు శాంతి,
10th వరకు anamika తో కలిసి చదువుకున్నాను. అలా anamika నాకు పరిచయం. ఇంటర్మీడియట్ నేను తిరుపతిలో చదువుకున్నాను. అక్కడేమో అవని పరిచయం. ఇక బీటెక్ ఏమో రాజమండ్రిలో చేశాను. అక్కడ నాకు అంజలి పరిచయం. అలా మీ ముగ్గురు నాకు స్నేహితులు. ఇప్పుడు మీ కన్ఫ్యూజన్ పోయిందా?
ఆ మాటలకు వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు చేసే ఉద్యోగాల గురించి వాళ్ళు చెప్పటంతో శాంతి నవ్వుతూ
నా భర్త అసలు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టనివ్వడు
అని ఏవేవో మాటలు చెప్తూ ఉంటుంది. అందుకు వాళ్ళు ముగ్గురు కోపంగా ఇలా అంటారు.
చూడు శాంతి, మేము ఇలా అంటున్నందుకు నువ్వు బాధపడకు. ఇప్పుడు మేం పుట్టింటోళ్ళం కాదు, మెటినింటి వాళ్ళం. ఆ కుటుంబం ఇప్పుడు మా కుటుంబం. వాళ్ళు సంతోషంగా ఉంటే మేం కూడా సంతోషంగా ఉంటాం కదా. అందుకే మా కుటుంబం కోసం మేం కష్టపడుతున్నాం. ఇక 2-3 నెలల్లో మొత్తం అంతా పూర్తయిపోతుంది. ఆ తర్వాత మేం కష్టపడాల్సిన అవసరం లేదు. నీకంటే లగ్జరీ లైఫ్ని మేము అనుభవించగలం. నువ్వేమీ మమ్మల్ని ఎగతాళి చేయాల్సిన అవసరం లేదు.
అని అనటంతో శాంతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలన్నీ అత్తగారు మామగారు వింటారు. కోడళ్ల మాటలకు వాళ్ళు చాలా గర్వపడుతూ ఇక ఎలాంటి దిగులు మాకు లేదు అంటూ అక్కడి నుంచి వెళ్తారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు అనుకున్నట్టుగానే అప్పులన్నీ తీర్చేస్తారు. వాళ్ళ జీవితం పూర్తిగా మారిపోతుంది. కోడళ్ళు వచ్చిన తర్వాత అద్భుతం జరిగిందంటూ శారదని అందరూ పొగుడుతూ ఉంటారు. ముగ్గురు కోడళ్ళు చాలా సంతోషపడుతూ కుటుంబాన్ని చక్కబెడుతూ సంతోషంగా వాళ్ళ భర్తలకి సపోర్ట్ చేస్తూ ఆ కుటుంబానికి సపోర్ట్ చేస్తూ ముందుకు సాగిపోతూ ఉంటారు. anamika అవని ఇద్దరు కూడా ఇంటి ముందు ఒకరు ముగ్గేస్తే ఒకరు రంగులు దిద్దుతూ ఉంటారు. ఇంతలో కాంతమ్మ అనే ఆమె మామిడి పండ్లమ్ముతూ కనబడుతుంది.
మామిడి పండ్లమ్మా మామిడి పండ్లు, పచ్చని మామిడి పళ్ళు, తాజా తాజా మామిడి పళ్ళు, రావాలమ్మా రావాలి
అని కేకలు వేయటంతో అవని anamika ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
అవని, పోయిన సంవత్సరం మా అమ్మగారు పెట్టించిన ఆవకాయ పచ్చడి అయిపోయింది కదా, ఈ ఏడాది మీ అమ్మగారు పెట్టి పంపిస్తారా, లేకపోతే మనమే కొత్త పచ్చడిని పెట్టుకుందామా? అక్క, మా అమ్మకి పచ్చళ్ళు పెట్టడం అస్సలు రాదక్క. ఇప్పుడు నేను ఫోన్ చేసి అడిగితే నాకు పచ్చళ్ళ డబ్బా కొన్ని పంపిస్తుంది. ఒక పని చేస్తాను, ఆమె దగ్గర డబ్బులు తీసుకొని దాంతో మామిడి పళ్ళు కొంటాను. ఇద్దరం కలిసి పచ్చడి పెడదాం. నాకు పచ్చడి పెట్టడంలో కొంచెం అవగాహన ఉందిలే
అని అవని అంటుంది. ఆ మాటలకు anamika కూడా సరే అంటుంది. అవని వెంటనే తల్లికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో anamika కాంతాన్ని పిలుస్తుంది. ఆమెతో బేరమాడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య బేరం కుదరలేదు. ఇంతలో అవని,
అక్క. వదిలే అక్క, మా అమ్మ డబ్బులు వేసేసింది కదా, మార్కెట్కి వెళ్ళి మంచి మంచి మామిడికాయలు తీసుకుని రావచ్చు, వదిలే.
anamika సర్లే అయితే అని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే కాంతమ్మ
ఏంటమ్మాయి గారు అటు వెళ్ళిపోతే ఎట్టాగా? సరే, నష్టమో కష్టమో తీసుకోండి.
అని అనటంతో వాళ్ళు 10 డజన్ల మామిడికాయలు తీసుకుని డబ్బులిస్తారు. ఇక తోటి కోడళ్ళిద్దరూ వాటిని తీసుకుని ఒక చోట ఉంచి చకచకా వాళ్ళ పనులు ముగించుకొని తీరిగ్గా పచ్చడి పెట్టడానికి కూర్చుంటారు.
అవని, ఈ 5 డజన్లు నువ్వు ముక్కలుగా కొట్టు, మిగిలినవి నేను కొడతాను.
అందుకు అవని సరే అంటుంది. అలా ముక్కలు కొడుతూ ఉంటారు. అవని చాలా చిన్న చిన్నగా ముక్కలు కొడుతూ ఉంటే anamika చాలా పెద్ద పెద్ద ముక్కలు కొడుతూ ఉంటుంది. అది చూసిన అవని,
ఏంటక్కా అంత పెద్ద పెద్ద ముక్కలు కొడుతున్నా, అవి తినడానికేనా అసలు? నీకు పచ్చడి పెట్టడం వచ్చా లేదా? నేను చూడు ఎంత చిన్న చిన్న ముక్కలు కొడుతున్నాను. చూడవని, నువ్వు అలా చిన్న చిన్న ముక్కలు కొడితే కొన్ని రోజుకి పచ్చళ్ళలో మొత్తం కలిసిపోతుంది. అప్పుడు ఏ ముక్కకు ఆ ముక్క కనిపించదు, మొత్తం గుజ్జు గుజ్జు అయిపోతుంది. అంటే ఏంటక్కా, పచ్చడి పెట్టడం నాకు రాదని ముక్కుసూటిగా చెప్పలేక ఇలా చెప్తున్నావా? నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఇందాక నువ్వు కూడా నన్ను అన్నావు కదా, మరి నేను ఏమీ అనలేదే. కావాలని నువ్వు గొడవ పెట్టుకుంటున్నావు. నేను కాదు గొడవ పెట్టుకుంటుంది, నువ్వు.
అలా ఇద్దరి మధ్య గొడవ చాలా పెద్దదవుతుంది. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వస్తారు. అత్తగారు శారద,
ఏంటే ఇద్దరట గొడవ పడుతున్నారు?
అప్పుడు వాళ్ళిద్దరూ జరిగిన విషయం అంతా వివరిస్తారు.
రెండు కత్తులు ఒక కొరలో ఉండలేవనేది నిజమే. మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది. మీరు ఈ మామిడికే పచ్చడి పెట్టాల్సిన అవసరం లేదులే, మీరు వెళ్ళండి, నేను పెట్టుకుంటా. మీకెందుకులేండి ఈ శ్రమ? నేను 5 డజన్లతో పెడతాను, మిగిలిన 5 డజన్లు ఎవరు పెట్టుకుంటారో నాకు సంబంధం లేదు. నేను కూడా అదే చెప్తున్నాను అత్తయ్య.
అని ఇద్దరూ కూడా ఆ మామిడికాయలను తీసుకుని వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోతారు. ఎవరి గదుల్లో వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ముక్కలు కొట్టడం అయిపోతుంది. తర్వాత ఉప్పు, కారం, నూనె, ఆవపిండితో పచ్చడి కూడా తయారు చేసేస్తారు. ఇక వాటి మొత్తాన్ని ఒక జాడీలో ఉంచి జాడీల మీద వాళ్ళ పేరు రాసి వంటగదిలో పెట్టి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోతారు. సరిగ్గా 4 రోజుల తర్వాత anamika, అవని ఇద్దరు కూడా అత్తగారి దగ్గరికి వచ్చి అత్తగారితో, అత్తయ్య, మా పచ్చళ్ళు ఎలా ఉన్నాయో మీరే రుచి చూసి చెప్పాలి అని అంటారు. ఆ మాట వినగానే శారద తన మనసులో ఇలా అనుకుంటుంది
వామ్మో, ఈరోజు ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుందన్నమాట. ఈరోజు నా పని అయిపోయింది. ఎవరు పక్షాన మాట్లాడినా ఇద్దరు నన్ను ఆడుకుంటారు. ఈ గండం నుండి నేను తప్పించుకోవాలి
అని అనుకుని శారద వాళ్లతో
చూడండమ్మా, ఈరోజు నా నూరు పోసింది. నా నాలుగుకి మంట తగిలితే అల్లాడిపోతున్నాను. రుచి చూసి చెప్పలేనులే, కానీ మావి దగ్గరికి వెళ్ళి అడగొచ్చు, మీరు వెళ్ళండి
అని సలహా ఇస్తుంది. ఇక వాళ్ళు జాడీలు తీసుకుని వాళ్ళ మామగారి దగ్గరికి వెళ్లారు. ఎవరి పచ్చడి బావుందో రుచి చూసి చెప్పమని అడుగుతారు. అంటే అమ్మా, ఇప్పుడు నేను చాలా హడావిడిగా బయటికి వెళ్తున్నాను, ఇప్పుడు రుచి చూసి చెప్పడం అంటే కష్టమేలే. ఓ పని చేయండి, పెరట్లో మీ మొగుళ్ళిద్దరు కూర్చొనున్నారుగా, వెళ్ళి అలా పెట్టండి అమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళు చేసేదేమీ లేక పెరట్లోకి వెళ్తారు. వాళ్ళిద్దరిని చూసి మహేష్ ఏదో ఫోన్ వచ్చిందని పక్కకు వెళ్ళిపోతాడు. రమేష్ మాత్రం అక్కడే ఉంటాడు. ఏంటి 2 జాడీల్లో ఏం తీసుకొచ్చారు?
మేమిద్దరం మామిడికాయ పచ్చళ్ళు పెట్టామండి. మా ఇద్దరి పచ్చళ్ళలో ఏది రుచిగా ఉందో మీరే చూసి చెప్పాలి.
రమేష్ ఏదో చెప్పబోతూ ఉండగా,
బావగారు నిజాయితీగా చెప్పాలి. మీ భార్య కదా అని ఆమె పక్షాన మాట్లాడకండి. నిజంగా ఎవరి ఆవకాయ పచ్చడి నచ్చితే వారిదే బాగుందని చెప్పాలి.
అయ్యో, ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను, ఇలాంటివేవి నేను ముట్టుకోకూడదు. మహేష్ అడగా వాడి దగ్గరికి వెళ్ళి అడగండి. ఇక వాళ్ళు చాలా కోపంగా అక్కడి నుంచి మహేష్ దగ్గరికి వెళ్తారు. నేను ఫోన్ మాట్లాడుతున్నాను, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, చాలా ఇంపార్టెంట్ కాన్లో ఉన్నాను అంటూ విసుక్కుంటాడు మహేష్. ఆ మాటలకి చాలా కోపంగా వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇద్దరూ కూడా గొడవలు పడ్డం మొదలు పెడతారు.
ఇంట్లో అందరూ నువ్వు చేసిన పచ్చడి బాగోదని రుచి చూడ్డానికి కూడా అసలు ఇష్టపడలేదు. పచ్చళ్ళు పెట్టడం రాకపోతే కదలకుండా ఉండొచ్చు కదా. వాళ్ళు భయపడుతుంది నా పచ్చళ్ళని చూసి కాదక్క, నువ్వు తయారు చేసిన పచ్చడి ఎలా ఉందో ఏమో అని వాళ్ళు భయపడి ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నారు. అయినా అంత పెద్ద పెద్ద ముక్కలు కొడుతున్నప్పుడే నాకు అర్థమైంది ఆ పచ్చడి చండాలంగా ఉంటుందని.
నా పచ్చళ్ళకి వంక పెట్టే అంత సీన్ నీకు లేదు. నువ్వు చేసే వంటలు తినలేకే కదా వంట మొత్తం నేను చేస్తున్నాను. అబ్బో, నువ్వు పెద్ద వంటలక్కో మరి. నువ్వు బాగా చేస్తావని ఎవరు అనుకోరు. అసలు నువ్వు చేసే వంటలే నాకు నచ్చవు. మరి ఇంట్లో వాళ్ళకి ఎలా నచ్చుతుందో ఏమో.
ఆ మాటలకి అనామికకి కోపం వస్తుంది. ఇద్దరి మధ్య మాట పెరుగుతుంది. వాళ్ళలా గొడవ పడుతున్న సమయంలో ఇంట్లో ఉన్న నలుగురు చూస్తూ ఉంటారే కానీ ఎవ్వరూ కూడా వాళ్ళ దగ్గరకొచ్చే ప్రయత్నమే చెయ్యరు. ఇక గొడవ కాస్త మరింత పెద్దదిగా మారి అనుకోకుండా వాళ్ళ చేతుల్లో ఉన్న జాడీలు కిందపడి పగిలిపోతాయి. అది చూసి వాళ్ళిద్దరూ గొడవ ఆపేస్తారు
అయ్యో అవని, నువ్వెంతో కష్టపడి చేసిన పచ్చడి నేలపాలైపోయిందే. నువ్వు కూడా చాలా కష్టపడి చేసావు కదక్కా, అది కూడా వృధాగా నేలపాలైపోయింది. ఇప్పుడు ఈ విషయం అత్తగారికి తెలిస్తే మనిద్దరినీ చంపేస్తుందేమో. అత్తగారికి తెలియకుండా మొత్తం శుభ్రం చేద్దాం.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. అదంతా చూస్తున్న శారద తన మనసులో ఇలా అనుకుంటుంది
ఇప్పుడే కాదు తిట్టుకున్నారు, కాసేపట్లో ఎలా కలిసిపోయారు, తోటికోళ్ళు అనిపించుకున్నారు. తప్పు చేతే మాత్రం అత్త చేతిలో తన్నులు తినకుండా తప్పించుకోవడానికి భలే ప్రయత్నాలు చేస్తున్నారు. అదేదో ఇందాకే కలిసికట్టుగా ఉంటే ఎంత పని జరిగేది కాదు కదా
అని అనుకుంటుంది శారద. అవని anamika వాటిని శుభ్రం చేయాలని భావించి శుభ్రం చేయబోతూ ఉండగా
అక్క, ఒకసారి నువ్వు చేసిన పచ్చడి ఎలా ఉందో రుచి చూస్తానక్కా. నాకు కూడా నువ్వు చేసిన పచ్చడి రుచి చూడాలనిపిస్తుంది
అని ఇద్దరూ ఒకరి పచ్చడి ఒకరు రుచి చూస్తారు
అవని, చాలా అద్భుతంగా పెట్టావు. ఇంతకీ నా పచ్చడి ఎలా ఉంది? చాలా సూపర్గా ఉందక్క. అనవసరంగా మనం నేలపాలు చేసుకున్నాం
అంటూ వారి పచ్చళ్ళని వాళ్ళు రుచి చూస్తారు. అవి వాళ్ళకి బాగా నచ్చుతాయి. వాళ్ళిద్దరూ కూడా ఏ ఒక్క పచ్చడి తీసేయడానికి లేదు అన్నంత అద్భుతంగా ఉంది అని చెప్పుకుంటారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా నిజంగా బాగుందా అంటూ అక్కడికి వచ్చి అక్కడున్న ముక్కలు ఏరుకొని తింటారు. అప్పుడు anamika అవని అదంతా చూసి ఆశ్చర్యపోతారు
ఇదేదో ఇందాకే కనుక మీరు చేసినట్లయితే ఇంత పని జరిగేది కాదు కదా. అవును, మీ వల్ల ఇదంతా జరిగింది. ఇప్పుడు దీన్ని మీరే శుభ్రం చేయండి
అంటూ తోటికోడలిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళందరూ కూడా చచ్చినట్టు అక్కడంతా శుభ్రం చేస్తారు. ఏదేమైనా తోటికోడళ్ళు చేసిన పచ్చడి బావుందని అందరూ చెప్పుకుంటూ మళ్లీ వారి చేత పచ్చళ్ళు పెట్టించాలని నిర్ణయించుకుంటారు. ఇక శారదా ప్రసాదు మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చి వాళ్ళకిస్తారు. తోటికోడళ్ళిద్దరూ వాటిని సమానంగా పంచుకుంటారు. ఈసారి ఇద్దరూ ఒకే మాట మీద ఉండి పచ్చడిని తయారు చేస్తారు. అబ్బా, ఈ మామిడికాయ పచ్చడి చూస్తుంటేనే నాకు నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది.
నిజమేరా, నా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అనుకో.
నాకు కూడా అలాగే ఉంది. మీకే కాదు, నాకు కూడా అలాగే ఉంది. మొత్తం ఇప్పుడే తినాలనిపిస్తోంది అని అంటూ ఉంటే anamika అవని ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక పచ్చడి పూర్తి చేసి దాన్ని పక్కన పెడతారు తోటికోడలిద్దరు. ఓ 4 రోజుల తర్వాత ఆ పచ్చడి తిందామనుకుని బయటకు తీస్తారు. అందరూ కూడా ఆ ముక్కల్ని తినేస్తారు. పాపం అవనీకి అనామికకి ఏమీ ఉండదు. అయినా పర్లేదులే, మన ఇంట్లో వాళ్లే కదా తిన్నారు అనుకుంటారు ఆ తోటికోడలిద్దరు.
మళ్ళీ వాళ్ళు కలిసి పచ్చడిని మహాద్భుతంగా ఉందని అందరూ మెచ్చుకోవటంతో వాళ్ళిద్దరు సంతోషపడుతూ ఆ ఏడాదికి ఆ కుటుంబానికి కావాల్సిన మామిడికాయ పచ్చడిని తయారు చేసుకుని భద్రంగా దాచుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.